దాని మెరిట్ గవర్నమెంట్ మారుతూ కలెక్టర్ గారు ఇటు స్టేట్ లెవెల్ రిక్రూట్మెంట్ కాబట్టి మళ్ళీ తీసుకురావాలని తెలిసింది. టార్గెట్ ఒకటి ఏంటంటే తెలంగాణ అభివృద్ధి, మేము ఇచ్చిన 6 గ్యారెంటీలతో పాటు ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. గతంలో 25 సంవత్సరాలు మాట్లాడలేదు, ఇప్పుడు కూడా మాట్లాడదు. మీరు చెప్పింది ఏమన్నా మాకు ఇట్లా ఉండి ఇట్లా కాదు ఇట్లా చేయని చెప్పి సలహాలు ఇస్తాం. ఫైనల్గా మీరు కలెక్టర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ జిల్లాలో ఎందుకు మీరు సపరేట్ లైన్ లేకపోయారు? ఎక్కడ చూసినా ఏ వాటర్ వచ్చినా ఇప్పుడు ఊళ్ళలో పోతే జిల్లాలో పెట్టుకుంటే మండల లెవెల్ కానీ జిల్లా పరిషత్ మీటింగ్ పెడితే సాల్వ్ కాలేదు. అదొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఇష్యూ మాకు కావాల్సింది డ్రింకింగ్ వాటర్ మీద ఇన్ని వేల కోట్లు మేజర్ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయంలో అడిషనల్ లైన్స్ కావాలన్నా సబ్స్టేషన్ కావాలన్నా
గారు కొంచెం మంది ప్లీజ్.
మరి కలెక్టర్ గారికి, మరి పిఎన్సిస్, మరి అధికారులకు, అనధికారులకు అందరికీ స్వాగతం. మనకు 1762 గ్రామాలు ఉన్నాయి, 6 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి.
నెక్స్ట్.
దీంట్లో కవర్ అయితే సార్ ఏకేబి, ఇది ఏకేబిఆర్ సెగ్మెంట్ సంబంధించింది. అదేవిధంగా ఏర్పాటు చేసిన 35 MLD Munugode constituency, Munugode మండల కాడికి 57 గ్రామాలు కవర్ అవుతాయి. తర్వాత 29 MLD 101 గ్రామాలు, తర్వాత 101, తర్వాత 80 పానగల్ నుంచి 85 ప్లస్ పద్దూరు మనకు. అదేవిధంగా బాలంపల్లికి వెళ్ళి 12, మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ, అవంతిపురం మట్టంపల్లికి వెళ్ళి 1. ఈ రకంగా మొత్తం 1762 గ్రామాలు వివిధ ప్లాంట్ల నుంచి కవర్ అవుతున్నాయి.
ప్రాంతాలు తెలిసిన వ్యక్తి ఆయన. అలాగే మా నర్సిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, అలాగే జేవీర్ గారు నూతనంగా వచ్చి ప్రజలతో మమేకమైన జానారెడ్డి గారు పుత్రుడే కాకుండా ఆయన సొంత ముద్రతో సంవత్సర కాలం ప్రజల్లో ఉండి ఈ రోజు వారు కూడా అసెంబ్లీకి రావడం, నేనైతే పాతవాన్నే, అలాగే 5 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేసిన అనుభవంతో పాటు మా జడ్పీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు తక్కువ సమయంలోనే ఈరోజు అనుకున్నాం ఒకసారి ఇట్లనే మాట్లాడుకుందామని. మేమందరం కూడా నల్గొండ జిల్లా 6 కాన్స్టిట్యున్సీల ప్రజల తరఫున నేను మంత్రిగా కాదు ఒక ఎమ్మెల్యేగానే మేమందరం టీం వర్క్గా పనిచేసి 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి నాకు వారు తోడుగా, వారికి నేను తోడుగా ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి వెళ్ళి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ముఖ్యంగా మేజర్ ఇరిగేషన్ సంబంధించిన ఎస్ఎల్బిసి టనల్ కానీ ఆ రోజు బాలునాయక్ గారు నేను దానికోసం ఎంత పోరాటం చేసినా జిల్లా ప్రజలందరికీ తెలుసు. దాన్ని కంప్లీట్ చేయడం, ఏఎంఆర్ కెనాల్ని లైనింగ్ పూర్తి చేయడం ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి కావాల్సిన బడ్జెట్ కూడా మీరు తీసుకోనని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మెయిన్ కెనాల్ లైనింగ్, దాంతోపాటు డిస్ట్రిబ్యూటర్ కెనాల్ అంతా కూడా ఇస్తేనే ఆయింటిపాలెం వరకు స్మూత్గా వాటర్ వన్ డేలోనే అక్కడ మోటార్లు పెడితే అది కాస్ట్లీ వాటర్. అది గవర్నమెంట్ ఎందుకు పక్కన పెట్టిందో తెలియదు. అంత ఖర్చు పెట్టి వాటర్ లిఫ్ట్ చేసినప్పుడు లైనింగ్ ఉంటే ఏమైందంటే తొందరగా నీకు పోతుంది. డిస్ట్రిబ్యూటర్ కూడా చేసుకుంటే మెయిన్ టేల్ ఎండ్ వరకు నీళ్ళు వస్తాయి. దాన్ని త్వరలోనే 1 మంత్లో టెండర్ పిలిచే ప్రాసెస్ చేసుకున్నాం. సొరంగం పనులు కూడా రివైజ్ టెండర్ లేపించి 2000 కోట్లైనా సరే దాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం. బ్రాహ్మణ వేల ప్రాజెక్టు కూడా 6 మాసాల్లోనే కెనాల్తో సహా పూర్తి చేస్తున్నాం. ఇకపోతే దేవరకొండ డిండి ప్రాజెక్టు దానికి సంబంధించి నక్కలగొండ గారి దీనికి ఏ విధంగా పూర్తి చేయాలని బాలు నాయక్ గారు ఎప్పుడో 15 ఏళ్ళకెళ్ళి అతను మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని విడబడుతున్నాడు. అందరం కలిసి దాన్ని కూడా పూర్తి చేయించి ఏదేమైనా సరే నల్గొండ హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా పాపులేషన్ చూస్తే నల్గొండ జిల్లానే. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు 4 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా పనిచేసిన అనుభవంతో అందరం కూడా టీం వర్క్గా పనిచేస్తాం. ఇక్కడ ప్రజలకు కూడా చెప్తున్నాం, మీరు ఏ సమస్య ఉన్నా మా ఎమ్మెల్యేలు నేను అందరం కూడా మీకు అందుబాటులో పనిచేస్తాం. నిజాయితీగా పనిచేయండి. ఆఫీసర్స్ కూడా చెప్తున్నాం, మీ మీద ఎలాంటి మేము ఒక మాట కూడా జారం. మీరు మాత్రం ప్రజలు వచ్చినా మేము మీకు దగ్గరికి తీసుకొచ్చిన పార్టీలకు అదనంగా స్పందిస్తూ మీరు పనిచేయాలని ఒకటే కోరుతున్నాం. మా పార్టీ వారికి ఇల్లు ఇస్తాం, మా పార్టీ వారికి దళిత బంధు ఇస్తాం, మా పార్టీ వారికి కళ్యాణ లక్ష్మి ఇస్తాం. ఇలాంటి పథకాలు మేము కూడా పెట్టాం. మీరు చూడండి, మీరు దాంట్లో ఉన్న పేదవారికి అనే విధంగా ఉంటాయి తప్ప నేరుగా ఎమ్మెల్యే చెప్పిన మార్కే వస్తాయని చెప్పి నేను ఎమ్మెల్యే కానీ మంత్రిగా కూడా జోక్యం చేసుకోము. అందరూ కూడా కింద స్థాయిలో ఉన్న నాయకులు కూడా కోరుతున్నాం, మీరు పేదవానికి అండగా ఉన్నవాడు నిజమైన నాయకుడు. అలాంటి పనిగా ముందుకు పోతామని జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో జిల్లాని 2 సంవత్సరాల్లోనే మేము అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ మీ అభిమానులు చూరగొంతామని మరొకసారి మీకు అందరూ కూడా.